మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో ఐక్య సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ ఏర్పాటు చేయటం పట్ల పాస్టర్స్, క్రైస్తవ సోదరులు హర్షం. సోమవారం మాచర్ల పట్టణంలోని నెహ్రూ నగర్ వివిఎన్ గార్డెన్ నందు మాచర్ల ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు. క్రిస్మస్ పండుగ కానుకగా నూతన వస్త్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే. క్రిస్మస్ కేకును కట్ చేసిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు, ఉత్తమ సేవా అవార్డు గ్రహీత Kokkamudi Prasad, A P Madiga corporation director Satuluri Kumar, Macherla municipal chairman Poluri Narasimharao, T D P నాయకులు మరియు పాస్టర్.
తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఒక రెండు మాటలు అన్నారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అదే అర్థం చేసుకుంటే ఎంత లోతు, సమాజాన్ని దేవాలయంగా ప్రజల్ని దేవుళ్ళుగా మరి భావించిన గొప్ప వ్యక్తి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఏ బోధకుడు చెప్పినా మరి ఒక దేవాలయం అంటే సమాజం కూడా దేవాలయం లాగా ఉండాలి. మనం కట్టే నాలుగు గోడలే కాదు, సమాజం మొత్తం కూడా దేవాలయంగా ఉండాలని మరి ఆలోచించే మహోన్నతమైన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి స్థాపించిన పార్టీలో అనేక సంస్కరణలకి మరి ఆద్యుడు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన దైవం ఎలా అయ్యాడు? సమాజం కోసం పోరాడాడు, ప్రజల కోసం పోరాడాడు, ప్రజల కోసం ప్రాణత్యాగం చేశాడు. అలాగే ప్రజల కోసం సమాజం కోసం పాటుపడే ఈ వ్యక్తి కూడా భవిష్యత్తులో మరి ఒక ఉన్నతంగా ప్రజల మనసుల్లో నిలిచిపోతాడు. మరి వాస్తవంగా ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ముందుగా మండలాల వారీగా జరుపుకుందాం అనుకున్నప్పటికీ ఎక్కువ ప్రోగ్రాంలు ఉండటం ఇదే సమయంలో ఈ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మొట్టమొదటిగా నేను ఉదయం ఎత్తిపోతలకు వెళ్ళాను. అక్కడ దత్తాత్రేయ నిధి, ఆ తర్వాత మధ్యాహ్నం మంచికల్లు వెళ్ళి ఐదు గంటలకి వెళ్తూ రావడం జరిగింది. ఇవాళ పూర్తిగా మన దైవ కార్యక్రమాలే మరి నాకు రాసి ఉన్నాయి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నాకు వేరే ప్రోగ్రామ్ ఏమీ లేదు. మరి క్రైస్తవ సోదరులకు కానీ బోధకులకు కానీ కొన్ని వాగ్దానాలు చేస్తున్నాను, నాకు గుర్తున్నాయి. అయితే అది సమయం చాలా కొద్దిగా ఉంది, ఆరు నెలలే అవుతుంది. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర పరిస్థితి కూడా ఇంకా కొంత చక్కబడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే ఒక్కొక్క అడుగు వేస్తా ఉన్నారు. కాబట్టి అవన్నింటినీ కూడా అమలు చేసే బాధ్యత నాది అని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే ఒక సమస్య శ్మశానాలు, మరి మండలంలో కమ్యూనిటీ హాల్స్, ఆల్రెడీ కొన్ని కమ్యూనిటీ హాల్స్ పెట్టాము మొన్న ఏడు కోట్ల రూపాయలతోటి. అవి కొద్దిగా మైనింగ్ ఫండ్స్ నుంచి పెట్టాము కాబట్టి ఆ మైనింగ్ ఏడీ గారు లేకపోవటం వల్ల కొంచెం లేట్ అవుతా ఉంది. అలాగే ఇచ్చిన ప్రతి వాగ్దానం ఈ వేదిక మీద నేను అమలు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రభుత్వ సొమ్ముతో చేయలేకపోతే నా మిత్రుల సహకారంతో పార్టీ సహకారంతో అయినా పూర్తి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి ప్రభుత్వాన్ని గెలిపించిన క్రైస్తవ సమాజాన్ని కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు మరి అరుదైన గౌరవం ఇచ్చారు. మాచర్ల చరిత్రలో ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్ల మెజారిటీతో మాచర్ల ఎవర్ గ్రీన్ రికార్డును అందించారు. ఈ గెలుపు నాకు చాలా బాధ్యతను పెంచింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మరి క్రైస్తవ సోదరులకు, అలాగే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. మరి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా భోజనం చేసి క్షేమంగా ఇంటికి వెళ్ళాలని ఆ క్రీస్తుని కోరుకుంటూ.
తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి పెద్దలు పుల్లారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి మన మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, వేదిక ముందు ఉన్నటువంటి సేవకులకు, సువార్థికులకు, సోదరి సోదరీమణులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు, వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంతవరకు కూడా పెద్దలు చాలా విషయాలు చెప్పి ఉన్నారు. మరి క్రీస్తు పుట్టడానికి నిజమైన ఆన్సర్ ఒకటి ఉన్నది. ఒకటి, ఈ లోకంలో క్రీస్తు పుట్టాడు అంటే క్రీస్తు పూర్వం ఒకటి, క్రీస్తు పుట్టిన తర్వాత క్రీస్తు శకం అని చెప్పేసి ఈ ప్రపంచం అంతా కూడా గర్వించదగ్గ విషయం. మరి క్రీస్తు పుట్టాడు అనే దానికి ఒక నిదర్శనం అయితే, మరి క్రీస్తు పుట్టడం వల్ల మనకేం కలిగింది ఈ యొక్క లోకంలో? క్రీస్తు పుట్టడం వల్ల మనకి సంతోషం కలిగింది, సమాధానం కలిగింది, రక్షణ కలిగింది. శాపం నుండి, పాపం నుండి మనం విముక్తి చేయడానికి ఆ పరమదేవుడి యొక్క లోకానికి వచ్చాడు.